Telangana వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి వరంగల్ నుంచి కృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి, పోలింగ్ ముగిసిందా, డీటెయిల్స్ ఏంటి?
Thank you చూసాక గత ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆ తర్వాత వచ్చిన ఫస్ట్ ఎన్నికంటే వాళ్ళ కాంగ్రెస్ చేతి గుర్తు మీద జరిగిన ఫస్ట్ ఎన్నికలు అని చెప్పుకోవచ్చు. అంటే గతంలో మన సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి, కానీ సర్పంచ్ ఎన్నికల్లో గుర్తును మనం ప్రొవైడ్ చేయలేము కాబట్టి వాళ్ళు గుర్తు లేకుండా పోటీ చేశారు, గెలిచారు. ఇది మాత్రం మున్సిపాలిటీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏవైతే 12 స్థానాలు, 12 స్థానాలకు గాను గుర్తుతో పాటు ఈసారి పోటీ చేశారు. హోరాహోరీ పోటీ జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చూసినట్టయితే కాంగ్రెస్ ను బీఆర్ఎస్ మధ్యన మంచి పోటీ జరిగింది. కొన్ని అంటే చెప్పుకోదగ్గ అంత కాకుండా ఒకటి ఏదంటే మన భూపాలపల్లిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మన ఎవరైతే పోటీ అభ్యర్థి ఉన్నాడో అతని యొక్క అనుచరుడు 1 లక్ష రూపాయలతో దొరికిండు. అది ఉంది. ఇంకోటి ఈ వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఎవరైతే బీజేపీ అభ్యర్థి ఉన్నాడో, బీజేపీ నుంచి చేసిన మాజీ ఎమ్మెల్యే మన శ్రీధర్ ఉన్నాడో అతను అవి తప్ప మిగతా అన్ని ప్రశాంతంగా జరిగింది చెప్పుకోవచ్చు. ఇలా చూసినట్టయితే పోలింగ్ శాతాన్ని చూసినట్టయితే సుమారుగా అధికారులు ఇప్పటివరకు మొత్తంగా ప్రకటించలేదు, 70 నుంచి 80% పోలింగ్ అయిందని చెప్పారు. ఇక మిగతా అన్ని విధాలు చూసినట్టయితే నాకు మన వరంగల్లో 12 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒకటి జనగామ, వర్ధన్నపేట, భూపాలపల్లి, మన తొర్రూరు, మహబూబాదు, నర్సంపేట, వర్ధన్నపేట, భూపాలపల్లి, పర్కాల, శాయంపేట, ఇలా చూసినట్టయితే 12 కాన్స్టిట్యూన్సీ ఉన్నాయి. 12 కాన్స్టిట్యున్సీలో గట్టి పోరే జరిగింది చెప్పాలి. అంటే బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ మధ్యలో గట్టి పోరే జరిగింది. ఇలా చూసినట్టయితే ఈ ఎవరైతే పోటీలో ఉన్న అభ్యర్థులు ఉన్నారో ఓటర్లను ఏ విధంగా ప్రలోభపరిచారో అన్ని విధాలుగా అంటే ధన కనక వస్తు వాహనాలతో ప్రలోభపరిచే ప్రయత్నం చేశారు. కానీ ఓటర్లు మాత్రం ఈ రోజు ఓటింగ్ చేశారు. సుమారుగా అంటే అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం అయితే 80% ఓటింగ్ జరిగింది చెప్తున్నారు. 80% ఓటింగ్ జరిగితే మాత్రం ఈజీగా ఎవరు అంటే వీళ్ళు అందరం ఎవరిని ఎక్కిస్తారు, మేయర్ని ఎవరు చేస్తారు, డిప్యూటీ మేయర్ చేస్తారు అనేది వేచి చూడాలి.